జాతీయ రహదారి భద్రతా మహోత్సవంలో భాగంగా పోలీసు అధికారులు నార్త్ జోన్ డీఎస్పీ, కోరుకొండ సీఐ, ఎస్ఐలు సోమవారం రోడ్డుపై వాహనాలు నడిపే వాహనదారులకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాలపై అవగాహన కల్పించారు. కోరుకొండ మండలం నుంచి ప్రధాన రహదారిపై గోకవరం స్థానిక పోలీస్ స్టేషన్కు భారీ బైక్ ర్యాలీతో చేరుకున్నారు. అక్కడ వాహనదారులకు, గ్రామ ప్రజలకు హెల్మెట్ ధరించడం వల్ల నివారించే ప్రమాదాల గురించి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా north zone D S P Y Srikanth మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పోలీసు అధికారులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
వెళ్ళిన తర్వాత అక్కడ పెట్రోల్ బంక్ దగ్గర యూటర్న్ తీసుకుని మనం ఇలా కోరుకొండ టౌన్ అంతా కవర్ చేసుకుంటూ గోకవరం వెళ్తాం. గోకవరం కూడా కవర్ చేసిన తర్వాత.
కోరుకొండలో రహదారి మాసోత్సవాల్లో భాగంగా కోరుకొండ నుంచి గోకవరం వరకు హెల్మెట్ పై అవగాహన కల్పించడం కోసం ర్యాలీ ఒకటి తీయడం జరిగింది. ఇందులో పరిధిలో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్ల సిబ్బంది, అలానే జిఎంఎస్కేలు, ఆటో యూనియన్ వాళ్ళ సహకారంతో ప్రజల్లో రహదారి భద్రతపై అవగాహన కల్పించడం కోసం కోరుకొండ నుంచి గోకవరం వరకు టూ వీలర్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం మైనర్ డ్రైవింగ్ చేస్తున్నారు, అలానే సెల్ ఫోన్ డ్రైవింగ్, మద్యం మత్తులో వాహనాలు నడిపి చాలామంది మరణాలు సంభవిస్తున్నాయి, అలానే ఆసుపత్రులు పాలవుతున్నారు. సో వీటన్నింటినీ నివారించడం కోసం అవగాహన ముఖ్యం. ఈ అవగాహన కల్పించాలనే ప్రధాన ఉద్దేశంతో ఈరోజు మేము ర్యాలీని చేపట్టడం జరిగింది. దీనికి ప్రజల నుంచి అనూహ్య స్పందన.